రానున్న ఎన్నికల్లో మీ ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
మన ఎమ్మెల్యే బెమ్మారెడ్డికి, జూలకంటి బెమ్మారెడ్డికి,
ఎంపీ అభ్యర్థికి
శ్రీకృష్ణదేవరాయలు.
వాళ్ళకే ఎందుకు వేయాలనుకుంటున్నారు?
అభివృద్ధి.
ఉదాహరణకి ఏదన్నా మీ మనసులో తోచింది ఎలాంటి పనులు చేస్తారని
మంచి పనులు చేస్తారు. వరికపూడిశెల తీసుకొస్తా అన్నారు. బ్రహ్మారెడ్డి వస్తే మార్పు వస్తుంది.
ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
నేను వేసేది డైరెక్ట్గా మన జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారికి. మన పైన గుర్తేమో సైకిల్ గుర్తే రావాలి, ఇక్కడ సైకిలే. మళ్ళీ మన శ్రీకృష్ణదేవరాయలు గారు మళ్ళీ 2 లక్షల మెజారిటీతో గెలవాలి.
టీడీపీకి ఎందుకు ఓటేయాలి?
టీడీపీకి ఎందుకు ఓటు వేయాలంటే అండి, మేము కూడా కొద్ది చెబుతున్నాం. అది కూడా టీడీపీకి ఓటు ఎందుకు వేయాలంటే, ఈతకాయ ఇచ్చి తాటికాయ దింగాడు. ఫస్ట్ మెయిన్ పాయింట్ అది. ఈతకాయ ఇచ్చాడు జనాలకి, తాటికాయనే వేసాడు. అది మన పాత సామెతే, ఎదురు చెప్పిన సామెతే మనం చెబుతున్నాం అనుకోవచ్చు. ఇక్కడ మనకు అసలు అభివృద్ధి లేదు, ఇంకా లేకపోదు కూడా. గతం ఇప్పటికీ 20 సంవత్సరాలు వెనకబడిపోయింది, 20 సంవత్సరాలు వెనకబడిపోయింది కాలం. ఇంకొకసారి ఉంటే 50 సంవత్సరాలు వెనకబడిపోద్ది. అది.
ఎన్నికల్లో మీ ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
బ్రహ్మారెడ్డి గారికి.
బ్రహ్మారెడ్డి గారికి ఎందుకు వేద్దాం అనుకుంటున్నారు?
అభివృద్ధి లేదు, ఉద్యోగాలు పిల్లలకి, 3 రాజధాని లేదు రాష్ట్రానికి, పోలవరం లేదు, రోడ్లు లేవు, పిల్లగాళ్ళ జాబులు రావంటే బాబు గారు రావాలి, చంద్రబాబు నాయుడు గెలవాలి, ఎంపీ గారు శ్రీకృష్ణదేవరాయలు గెలవాలి.
అభివృద్ధి చెందిద్ది.
బీసీల కన్నడు కార్పొరేషన్ పెట్టిండు, ఒక కార్పొరేషన్కి డబ్బులు లేవు, ఉత్త కుర్చీలు చూపిస్తుండు, డబ్బులు ఎస్సీ కార్పొరేషన్ పోయింది, బీసీ కార్పొరేషన్ పోయింది, డబ్బులన్నీ వాళ్ళు లాక్కుర్రు. ఎక్కడుందండి పరిపాలన చెప్పండి? ఒకసారి అన్నాడు, ఒకసారి అవకాశం ఇచ్చిన అయిపోయింది, ఈసారి అవకాశం లేదు, వచ్చేది టీడీపీ ప్రభుత్వమే. అది.
తమ్ముడు, ఈసారి ఎన్నికల్లో మీ ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
బ్రహ్మారెడ్డి గారు.
బ్రహ్మారెడ్డి గారికి ఎందుకు వేద్దాం అనుకుంటున్నారు?
బ్రహ్మారెడ్డి గారికి ఎందుకు వేస్తున్నాం అంటే 4 సార్లు చేశాడు ఆయన, ఏమి చేయలే, అభివృద్ధి అనేది ఏమి చేయలే. కొత్తగా ఈయన వచ్చాడు కాబట్టి ఏమైనా చేస్తున్నామని.
రానున్న ఎన్నికల్లో మీ ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే జేబీఆర్కి వేద్దామని అనుకుంటున్నాం,
ఎంపీగా
లావుకృష్ణదేవరాయలకి.
ఎందుకు వాళ్ళకే వేద్దాం అనుకున్నారు?
ప్రజలు బతకాలంటే సరైన వాళ్ళు ఎన్నుకోవాలి కాబట్టి ఇప్పుడున్న పొజిషన్లో అయితే వాళ్ళని ఎన్నుకుంటేనే కరెక్ట్ అనిపిస్తుంది కాబట్టి.
పార్టీ ప్రభుత్వం ద్వారా పథకాల రూపంలో ప్రజలకు మేలు జరుగుతుంది అనేది పార్టీ యొక్క భావన. మేము ప్రజలకు మరింత దగ్గర అయ్యామంటున్నారు. అలాంటి పథకాలు మీకు వర్తించలేదా?
పథకాలు ఒక్కటి వస్తే సామాన్య ప్రజలు బతకలేరు కదా. అన్నీ అనుకూలంగా ఉండాలా, అన్నీ లబ్ధి ఒక పథకాలు ఇచ్చి ఇంక దాంతో ఇంక అన్నీ అయినాయంటే అది సెట్ అయ్యేది కాదు కదా. అందుకని ఇంతకు ముందులాగా ప్రతి ఒక్కటి కూడా ముందు సామాన్యుడనేవాడు ధైర్యంగా బజార్లమ్మటి తిరిగి వాడి పని వాడు చేసుకోవాలంటే అది గత ప్రభుత్వంలాగా అన్నిటికీ అనుకూలించాలి. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు, ఎవడు కూడా బయటకు వచ్చి మాట్లాడే స్థితి లేదు కాబట్టి అందరు ప్రభుత్వం రావాలి, ఈ సామాన్యుడు భయపడే రోజులు పోవాలి అని. అందుకనే మేము జేబీఆర్ కాను లావు కృష్ణదేవరాయలకి వేయాలనుకుంటున్నాం. టీడీపీ గవర్నమెంట్ వస్తేనే ధైర్యంగా ప్రజలు బయట తిరగగలరని మా భావన. రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, చదువుకున్న యువతకి జాబులు రావాలన్నా ఒక బాబు గారు వస్తేనే అది సాధ్యపడిద్దని మా నమ్మకం. అందుకని తెలుగుదేశానికి ఓటేయాలని మేము కోరుకుంటున్నాం.
ఈసారి ఎన్నికల్లో నీ ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నావు?
నేను ఆ సైకిల్కి.
సైకిల్కే ఎందుకు వేద్దాం అనుకుంటున్నావు?
నాకు అనుమతి అయింది, నాకు వేస్తాను. సైకిల్ వస్తే నా పిల్లలకి జాబులు వస్తాయి, ముసలివాళ్ళకి 4000 పింఛను వస్తుంది, వేద్దాం అనుకోండి. నేను వేసేది ఇంక అంతే సైకిల్కి. ఆయన అయితే నన్ను మమ్మల్ని బాగా చేస్తాడని నమ్మకం మీద వేస్తానన్న. మాకు నీళ్ళు లేవు, మాకు మా పరిస్థితి ఎట్ట ఉండదు, మేము ఆయనకి వేద్దాం అనుకుంటున్నాం. కొనుక్కొని తాగుతున్నాం, మాకు ఆయన వస్తే నీళ్ళు ఇస్తారు.
నీ ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నావు?
మేము కూడా చంద్రబాబుకి.
ఎందుకని చంద్రబాబుకి వేద్దాం అనుకుంటున్నావు?
ఏదో అట్లా మనసు కుదిరింది, చంద్రబాబు అయితే నమ్మకం చిక్కింది, నాకు బాగా చేస్తాడని, నాకు ఇల్లు లేదు ఇల్లు ఇస్తారు అని ఆ నమ్మకం మీద ఇది చేసిన.
మరిన్ని వీడియోల కోసం Rajadhani news Telugu channel
subscribe చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.